మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. Hello busy people, welcome back to my YouTube channel Bobby vlogs 2. ఏంటి వరలక్ష్మి వ్రతం అని కేక్ కోస్తున్నాం అనుకోకండి. సో అదే ఆ రోజే మా అక్క బర్త్డే కూడా. సో కాబట్టి ఎగ్లెస్ కేక్ అయితే తీసుకొచ్చాం అనమాట. సో తింటే పర్లేదు కాబట్టి ఇంకా తినేసేసా, అంటే తినే అప్పుడు కేక్ కట్ అయితే చేస్తాము. అంటే మిడ్ నైట్ సెలబ్రేషన్స్, వరలక్ష్మి వ్రతం అలాగే పుట్టినరోజు ఒకే రోజు. మా అక్క పుట్టినప్పుడు ఎలా వచ్చిందో ఇప్పుడు కూడా అలాగే. మా అక్క పుట్టింది వరలక్ష్మి వ్రతం రోజే, ఇప్పుడు అలాగే వచ్చింది కాబట్టి చేస్తామన్నమాట. ఇదైతే ఎగ్లెస్ కేకే. సో మళ్ళీ నాన్ వెజ్ తింటున్నారా ఏంటి అనుకోవద్దు. సో మళ్ళీ ఇంకా కేక్ కట్ చేసి అయితే పడుకున్నాము. మళ్ళీ పొద్దున్నే 5 కల్లా లేసామన్నమాట. అంటే పూజ పనులు అవి ఉంటాయి కదా. సో మీరైతే మా అక్కని విష్ చేసేయండి. కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వాళ్ళ బ్లాగ్ ఏంటంటే, సో నేను అసలు పూజ ఎలా చేస్తాను అంతా కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇంటినంతా అంటే పాజిటివ్ వైబ్స్ రావాలి కాబట్టి సాంబ్రాణి అయితే వేసాను అనమాట.
సో అందుకనే అనమాట ఇక్కడ ఇవి అదే కొబ్బరి పీచుని అంటే అగ్గి అది వెలిగిస్తున్నాను అనమాట. ఇవి వెలిగిన తర్వాత దాని మీద సాంబ్రాణి వేస్తే పొగ వస్తుంది. సో దాంతోనే మేము ప్రతిసారి కూడా సాంబ్రాణి వేసుకుంటాము. సో చూసారు కదా, చాలా పొగ వచ్చేసింది. సో అది ఇంకా ఇంకా మనం వేసే కొంది ఇంకా మండుతుంది, మండి అలాగా పొగ అయితే వస్తుంది అనమాట దాంట్లో నుంచి సాంబ్రాణి. నేనైతే కర్పూరం వేసాను లోపల. సో అలాగా రగిలింది. సో దీని తర్వాత నెక్స్ట్ పాజిటివిటీ రావాలంటే పసుపే కాబట్టి పసుపు నీళ్ళు అయితే ఇల్లంతా కూడా జల్లేసాను అనమాట. పూజ అయితే మార్నింగ్ ఇలా చేశాను అనమాట. సో మా ఇప్పుడు వచ్చేసి అయితే మా అక్క అనమాట. సో మా అక్క రెడీ అవ్వలేదంటే అనుకోండి, అప్పటికి ఇంకా డ్రెస్ తెచ్చుకోలేదు మిషన్ దగ్గర నుంచి. ఇంకా ప్రసాదం అయితే పంచడానికి అయితే వెళ్ళాము. సో యాక్చువల్గా నేను మార్నింగ్ పూజ చేసేసి హడావిడి అదంతా అవటం వల్ల వీడియో తీయటం కొంచెం కష్టమైంది. సో కానీ ఈవినింగ్ పూజ అయితే కొంచెం క్లారిటీగా అయితే తీసాను అనమాట. ఎందుకంటే పొద్దున మా మమ్మీ లేదనమాట. సో మా మమ్మీ లేకపోయేసరికి నేనే చేశాను. కొంచెం లేట్ అయింది పూజ స్టార్ట్ చేసేపాటికి, అందుకని ఇంకా హడావిడిగా చేయలేదన్నమాట వీడియో. ఇంక ఈవినింగ్ దీపారాధన చేయాలి కాబట్టి ఎటు, సో స్నానం చేసి వచ్చిన తర్వాత నుంచి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే బొట్టు అయితే పెట్టేసుకొని ఇంకా దేవుడికి అయితే ఇంకా స్టార్ట్ చేశాను. మొత్తం మార్నింగ్ పెట్టిన కాయలన్నీ తీసేసి మళ్ళీ తాంబూలం కొత్తగా పెట్టాలి కదా, అవన్నీ కొత్తగా పెట్టి దీపారాధన అవన్నీ చేశాను. అది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను, ఎందుకంటే వీడియో అయితే చాలా లాంగ్గా ఉందన్నమాట. సో దీని నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి అయితే విఘ్నేశ్వర్ బర్త్డే వ్లాగ్, అంటే మినీ వ్లాగ్ వస్తుంది. మొత్తం మినీ వ్లాగ్ అంటే జస్ట్ అసలు ఏంటి సెలబ్రేషన్స్ అని. ఎందుకంటే మిడ్ నైట్ ఒక్కటే చేసాము. ఎందుకంటే వాళ్ళు గృహప్రవేశం ఉండి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళది అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ అంటే బర్త్డే రోజు, బర్త్డే ముందు రోజు అయితే సెలబ్రేట్ చేసాము. అంటే వాళ్ళిద్దరు బర్త్డే అంటే విశాల్ది విఘ్నేష్ వచ్చేసి అయితే 14th, 13th night 10 నుంచి అయితే ఫస్ట్ సెలబ్రేట్ చేసాము. 12కి అయితే కేక్ కట్ చేసాము. సో కేక్ అవన్నీ కూడా ఫుల్ అంటే లాంగ్ వీడియో కాదు, సారీ షార్ట్ వీడియోలు అయితే వస్తాయి, ఇది లాంగ్ వీడియో కదా. సో కాబట్టి మీకు ఈ వ్లాగ్ కంటే ముందే వస్తుందా తర్వాత వస్తుందా అనేది అయితే చెప్పలేను. ఇంకా అమ్మవారికి అయితే ఫైనల్గా హారతి ఇచ్చేసేసి ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే స్టార్ట్ అయిపోయాము. మీరు కూడా మాతో పాటు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేయండి.
సో చూసారు కదా, పూజ అయితే ఇలా చేసుకున్నాను. సో ఫైనల్గా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చేసాము అదే రోజు సాయంత్రం. సో వచ్చిన తర్వాత అదిగోండి అక్కడ కనపడుతుంది కదా, అదే మా గ్రామ దేవత పల్లాలమ్మ తల్లి గుడి. సో ఆ రోజుకైతే ఇంకా తినేసి అయితే రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ రోజు ఇంకా రాఖీ పండగ. సో ఇంక మధ్యాహ్నం దాకా అంటే మధ్యాహ్నం కానివ్వండి ఈవినింగ్ దాకా ఎవ్వరం రాఖీ కట్టించుకోలేదు. ఇంక అందరం ఒక చోట కూర్చొని అలాగ స్టార్ ఆడుకుంటూ కూర్చున్నాము. కొంతసేపు స్టార్ ఆడాము, కొంతసేపు సీతారాముడు ఆడాము అనమాట. మా దాంట్లో ఏంటంటే పెద్దోళ్ళ కంటే పిల్లలు ఎక్కువ అనమాట. సో అలాగా ఇంకా పెద్దోళ్ళు కూడా చిన్నపిల్లలాగా మారి ఆడారనమాట. సో ఇక్కడ మీకు ముగ్గురు కనిపిస్తున్నారు చూడండి, సీతు పక్కన మళ్ళీ నా ఆ ఇద్దరు, అలాగే నా పక్కన ఈ అన్నయ్య, ముగ్గురు పెద్దోళ్ళు మాతో పాటు కలిసిపోయి ఆడారు. సో మీకు ఆ అన్నయ్య గుర్తుంటే విఘ్నేష్ది పుష్ప వీడియో చేశారు కదా డైరెక్టర్ కింద, సో అదనమాట ఆ అన్నయ్యే. సో ఇక్కడ ఏంటంటే సీతుకి <laughs> 0 పడింది, అందుకని అందరం అలాగా అరుస్తున్నాం అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి అయితే ఈవినింగ్ వచ్చింది. ఇంకా అలాగే మా అక్క పుట్టినరోజు బిఫోర్ డే సెలబ్రేట్ చేయలేదు, మా మమ్మీ కూడా లేదు కాబట్టి ఇంకా ఇక్కడికే వచ్చింది కాబట్టి అందరం ఇంకా ఇక్కడికే వచ్చాము. ఇంకా 9th evening, 8th birthday అయితే 9th evening అయితే సెలబ్రేట్ చేసాము. ఒక కేక్ తెచ్చేసి అయితే అందరు ఉన్నారు. అలాగా రాఖీ పండుగను బర్త్డేని అలాగే సెలబ్రేట్ చేసాము. ఇంకా చాలామంది అంటే ఈసారి అందరం ఒక చాటుకు చేరి రాఖీ పండుగ అయితే చేసుకున్నాము. ఇంకా విఘ్నేష్ అలాగే మా అక్క కేక్ కట్ చేశారు. ఇంకా అందరూ ఇంకా ఇక్కడ బర్త్డే సాంగ్ అయితే పాడుతున్నారు. యాక్చువల్గా ఆ రోజు మా అక్క బర్త్డే కాదు, అయిపోయింది అప్పటికి, కానీ మళ్ళీ సెలబ్రేట్ చేసాము. సో ఇంకా ఫైనల్గా ఇది అయిపోయిన తర్వాత రాఖీస్ అయితే కట్టేసుకున్నాము ఒక్కొక్కళ్ళము. రాఖీలో అసలైన ఫన్ ఉంటుంది చూడండి.
సో వీళ్ళందరూ చూసారు కదా, వీళ్ళందరూ రాఖీలు కట్టేవాళ్ళే. సో మధ్యలో మా అక్క కూడా ఇక్కడ జోక్స్ వేస్తున్నారు, రాఖీలు అమ్ముకుంటున్నాము అని చెప్పి పాట పాడుతున్నారు. పక్కన అక్కడ బొడ్డ ఖుషి కూడా రాఖీలు కడతానికి సో అదే రెడీ అయిపోయింది. సో వీళ్ళందరూ కలిసి రాఖీలు కట్టేసి ఇంకా ఉన్నారనమాట. ఇక్కడ నుంచి అసలైన ఫన్.
ఇక్కడ చూడండి. సో మా అక్కయి చీర అంటే మా అన్నయ్య పెడుతుంటే కింద కిందకి వెళ్ళిపోతున్నాడు. సో అదొక కామెడీ. సో నెక్స్ట్ వచ్చి ఇక్కడంటే రాఖీ కడుతుంది అనమాట మా అక్క నాకు. సో ఫస్ట్ నాకు కట్టిన తర్వాత ఇంక మిగతా వాళ్ళందరికీ కడతారు కాబట్టి ఫస్ట్ అయితే నాకు కట్టేసింది. ఇంక నాకు టోటల్గా 5 మెంబర్స్ అయితే కట్టారు. మా అక్క, అలాగే మా రెండో అక్క, అదే పెద్దక్క, ఇంకా ఇద్దరు భవ్య బుజ్జమ్మ. మీకు తెలుసు భవ్య బుజ్జమ్మ మన వీడియోస్లో చాలా వీడియోస్లో వచ్చారు, 2-3 వీడియోస్లో. అలాగే వినాయక చవితి వ్లాగ్లో కూడా. సో ఇంకా వినాయక చవితి కూడా దగ్గరకు వస్తుంది కదా, సో వినాయక చవితి వ్లాగ్స్ కూడా వస్తాయి మీకు. ఈసారి కొంచెం సెలబ్రేషన్స్ కొంచెం బాగా చేసుకుందాం అనుకుంటున్నాం. సో మీరు ఎలా చేసుకుంటారు వినాయక చవితి కూడా కామెంట్ చేయండి. సో నాకు రాఖీ అయితే కస్టమైజ్ చేయించారనమాట. మా అక్క నా ఫోటో వచ్చిందనమాట, అదే వచ్చేటట్టుగా కస్టమైజ్ చేయించారు. తర్వాత మా అక్కతో అక్షంతలు అయితే వేయించుకుంటున్నాను. సో ఇంకా అలాగా ఒక్కొక్కళ్ళు అందరికీ ఒక్కొక్కళ్ళు వాళ్ళు ఎవరికైతే రాఖీ కడతారో అందరికీ కూడా రాఖీ కట్టేశారు. సో ఇంకా ఈ వ్లాగ్ రావడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. ఎందుకంటే నేను కొంచెం ఎడిటింగ్ చేస్తున్నాను, ఇంక తర్వాత ఎవరో ఒకళ్ళు వస్తున్నారు అదే ఇది ఇవ్వడానికి. సో ఇక్కడ చూడండి, అరోం హర అత్తిలి చెరువర అంటున్నాడు. సో మీకు ఇక్కడ ఒరిజినల్ వాయిస్ పెడతాను వినండి. సో చూసారు కదా ఎలా అంటున్నాడు. అలాగా అన్నయ్య చాలా అంటే చాలా కామెడీస్ చేస్తున్నాడు. అదే ఈ అన్నయ్య అయితే చాలా కామెడీస్ చేశాడు. సో ఈ అన్న తెలుసు మీకు, అంటే విఘ్నేష్ది వీడియో తీస్తుంది పుష్ప వీడియో ఈ అన్నయ్యే. సో కాళ్ళ మీద పడమంటే చూడండి. సో ఈవిడ వచ్చేసి అయితే మా పెద్దక్క, అంటే స్వీటీ ఉంది కదా, స్వీటీ వాళ్ళ అమ్మ. సో అలాగా ఇంకొకళ్ళు ఒక్కొక్కరికి రాఖీస్ కట్టేసి ఆశీర్వాదాలు అయితే తీసేసుకున్నారు అందరి దగ్గర. ఇంకా అంటే నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఏమీ లేదు, రాఖీస్ కడతానికి మేమందరం ఒక చోటకు వచ్చి అల్లరి చేసాము. ఇక్కడ బుజ్జమ్మ అదే ఈ చిన్ని అంటే మా అన్నకి కూడా కట్టిందనమాట, ఆ అక్షంతలు తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చి అయితే సీతు వాళ్ళ అన్నకి కడుతుంది. మొన్న తెలుసు కదా మీకు. సో అలాగా ఇంకా మొన్న సీతు కూడా రాఖీ అయితే కట్టేసి, సీతు మొన్నకైతే రాఖీ కట్టేసి అక్షంతలు అయితే వేయించుకుందనమాట.
సో ఈ పిల్ల వచ్చేసి అయితే ఈ అమ్మాయి మా రెండో అక్క. అంటే ఎలా అంటే ఈవిడ దసరా వీడియోలో ఉంది మీకు, అది సీతు అమ్మవారిగా వచ్చినప్పుడు ఫస్ట్లో వస్తుంది చిన్ని దీంట్లో. సో అలాగనమాట. ఈ అమ్మాయి అలాగే పెళ్ళి బ్లాగ్ కూడా ఉంది ఈ అమ్మాయిది. సో ఇంక ఈ అమ్మాయికి ఇప్పుడైతే ఒక పాప ఖుషి అని. సో ఆ పిల్లతో కూడా వీడియోస్ తీస్తాను. సో ఫైనల్గా ఇంకా ఫోటో సెక్షన్ తీసుకున్న తర్వాత నా రాఖీస్ అయితే ఎన్ని వచ్చినాయో ఫైనల్గా చూసేయండి. సో ఫస్ట్ రాఖీ మా అక్క, సెకండ్ పెద్దక్క, థర్డ్ ఏమో రెండో అక్క, ఇంకా ఫోర్త్ రాఖీ వచ్చేసి అయితే ఇదే బుజ్జమ్మ, ఫిఫ్త్ రాఖీ ఈ పిల్ల భవ్య. ఈ వ్లాగ్ అయితే ఇంతే గైస్. సో మీ అందరికీ ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు అందరూ పెద్ద ఇదేం అనిపించకపోవచ్చు, కానీ మీ అందరం ఒక చోట కలిస్తే ఇంతే అల్లరిగా ఉంటుంది. ఇంకా నాకు తెలిసి వినాయక చవితికి అయితే కొంతమంది కలుస్తాము. సో అప్పుడు అల్లరి ఎలా ఉంటుంది అంతా కూడా వీడియోస్ తీస్తాను. మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం అలాగే రాఖీ పండుగ శుభాకాంక్షలు. Bye guys, wish you all.